parnasala లోపలికి వెళ్ళగానే మనకైతే రాముల వారి పాదాల గుర్తులైతే కనిపిస్తుంది. అలాగే ఆ పక్కన అయితే సీతాదేవి ఇంకా లక్ష్మణుడు ఆ స్టాచ్యూస్ అయితే ఉంటాయి. అలాగే పక్కన మళ్ళీ సీత లక్ష్మి సీత ఇంకా రాముడు కూడా కూర్చొని అయితే ఉంటారనమాట. ఆ పక్కనే రావణాసురుడు సీతమ్మ తల్లిని అయితే అపహరించుకుపోతుంటారు కదా, ఆ సీన్ అయితే అలా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ అయితే ఆ సీతాదేవి నారచీరలు ఆరబెట్టుకున్న ప్లేస్ అనమాట. ఈ నదిలోనే అమ్మవారు అయితే వచ్చి స్నానాలు అవి చేసి పసుపు కుంకుమలతో అలంకరించుకునేవారంట. చూడడానికి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి.
Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము ఫ్యామిలీ ట్రిప్ అయితే వేసుకున్నాం అనమాట. అదే టెంపుల్ కి, ఎక్కడంటే భద్రాచలం అనమాట. చాలా రోజుల నుంచి భద్రాచలం వెళ్దాం అనుకుంటున్నాము, కాకపోతే అస్సలు కుదరలేదు. కానీ సాటర్డే సండే అయితే టూ టూ డేస్ హాలిడే వచ్చింది మా హస్బెండ్ కి, అందుకని ఫ్యామిలీ ట్రిప్ అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే ఫ్యామిలీతో ఆల్రెడీ మేము ఇంటి దగ్గర నుంచి మూవ్ అయిపోయి ఇప్పుడైతే ప్రస్తుతానికి మేము సీలేరు దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మూవ్ అవుతూ మెల్లగా అయితే వెళ్ళాలన్నమాట. నేను చూడండి నేను ఎక్కడున్నానో, నేచర్ అయితే చాలా బాగుంది. నా వెనకాల పొలాలు, చెట్లు, గ్రీనరీ అన్నమాట. ఎక్సలెంట్ ఉంది గ్రీనరీ. మేము ఇప్పుడు లంచ్ చేసాము. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మళ్ళీ మేమైతే మూవ్ అవ్వాలన్నమాట. అక్కడికి వెళ్ళాక రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఆడ వెళ్ళే టైంకి ఏం ఏ టైం అవుతుందో తెలీదు. మా ఊరు నుంచి అయితే చాలా లాంగ్ అన్నమాట. ఒక six hours seven hours journey ఉంటుంది. ప్రస్తుతానికి మేము సీలేరులో ఉన్నాం. ఇంకా సీలేరు నుంచి భద్రాచలం వెళ్ళాలంటే చాలా లాంగ్ జర్నీ అన్నమాట. నైట్ అయిపోద్ది నాకు తెలిసి. ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాము. గుడి దగ్గర దర్శనం ఎలా జరుగుతుంది ఏంటి అనేది అయితే మీకు మొత్తం ఈ ఈ వ్లాగ్ లో వస్తుంది. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, మీకు నచ్చుతుంది. ఓకేనా? అలాగే నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? రండి గుడి దగ్గర అయితే కలుద్దాం. Hi friends, good morning. ఏంటి పొద్దు పొద్దున్నే గుడ్ మార్నింగ్ వీడియో తీస్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే టెంపుల్ కి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. నైట్ మేము రావడానికి అయితే ట్వెల్వ్ వన్ ట్వెల్వ్ అయింది కదా, ట్వెల్వ్ అయిపోయింది. అస్సలు నిద్ర లేదు. ఎందుకు నిద్ర లేదంటే కరెంట్ లేదనమాట. నాన్ ఏసీ తీసుకున్నాము, ఎందుకంటే టైం అయిపోయింది, మార్నింగ్ ఎలాగో వెళ్ళిపోతాం కదా అని చెప్పి. అయినా రూమ్స్ కూడా లేవంట. మేము రావడమే టైం లేదనమాట. I mean twelve కి వచ్చాం, ఆ టైంలో రూమ్స్ దొరకడమే ఎక్కువ కదా, అందుకని ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి నాన్ ఏసీ తీసుకున్నాము. వేడైతే విపరీతంగా ఉంది ఫ్రెండ్స్ చాలా. కాకపోతే రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, విశాలంగా ఉందన్నమాట.
ఇక మేమందరం అయితే మంచిగా రెడీ అయిపోయి ఇప్పుడైతే పైన టెంపుల్ కి అయితే వెళ్ళిపోతున్నాం రామాలయానికి. అక్కడికి వెళ్ళాక దర్శనం ఎలా జరిగింది ఏంటనేది అయితే, అంటే లోపలికి ఎలా చేయకపోవచ్చు మొబైల్, చుట్టుపక్కల సరౌండింగ్ లో ఎలా ఏంటి అనేది అయితే మొత్తం చూపిస్తాము, ఓకేనా. ఇప్పుడైతే ప్రస్తుతానికి రూమ్ నుంచి బయలుదేరేస్తాం అనమాట. మళ్ళీ రాము ఇంకా ఈ రూమ్ కి డైరెక్ట్ గా అలా దర్శనం చేసుకొని అలా దిగేస్తాం అనమాట, ఓకేనా. ఇక వీడియో గుడి దగ్గర చూపిస్తాను, నాతో పాటు మీరు వచ్చేయండి ఫ్రెండ్స్.
అదేంటి రూమ్ కి ఒక లుక్ వేయించరా?
ఆ అదే రూమ్ కూడా చూపిస్తాం, ఒకసారి మాతో పాటు మీరు కూడా రూమ్ చూసేయండి ఫ్రెండ్స్.
రూమ్ అయితే బాగుంది, ఫెసిలిటీస్ అవి బాగున్నాయి, పర్లేదు.
ఆ
వన్ డే ఓకే, స్టే చేయడానికి బాగుంది.
స్టే చేయడానికి వన్ డే అయితే ఓకే, వన్ డే అని కాదు, నార్మల్ గా చాలా బాగుంది రూమ్ అయితే, విశాలంగా ఉంది, బాత్రూమ్స్ అన్ని కూడా చాలా క్లీన్ గా ఉందన్నమాట. మీ దగ్గర మైక్ పెట్టి నేను మాట్లాడు, చాలా నీట్ గా ఉందన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలతో మేమైతే మంచిగా పడుకున్నాం నైట్. ఓకే, ఇప్పుడైతే లేట్ అయిపోతుంది, మా వాళ్ళైతే కింద నుంచి కాల్స్ చేస్తున్నారు అనమాట, తొందరగా రండి అని చెప్పేసి. మేమైతే ఇప్పుడు బయలుదేరేస్తున్నాం ఫ్రెండ్స్. మరి గుడి దగ్గర అయితే కలుసుకుందాం, ఓకేనా, బాయ్.
ఈ లాడ్జ్ అయితే కాంప్లెక్స్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది. కిటికీ నుంచి చూస్తుంటే వ్యూ అయితే ఇలా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, కొండ మీద కొండ మీదకి వెళ్తున్నాం,
మీరు భయపడకండి, నా పళ్ళు ఊడిపోయి
ఇట్లా ఇటునా ఓర్ బా
కొండ మీదకి అయితే వెళ్తున్నాము ఇప్పుడు అందరం.
బాగుంది నా ఫోన్.
ఏమైంది ఏమైంది?
అలా కాదు.
హాయ్ చెప్పండి రా. బ్యాక్, ఓయ్ బ్యాక్ సైడ్ కన్ను.
అంటే గుడికి వెళ్ళాలి కదా.
హలో, డాడీకి చూపి, డాడీకి మామకి వాళ్ళకి ఇచ్చేసి అలాగా మొబైల్.
నువ్వు చెయ్యి.
ఫ్రెండ్స్ మేమైతే రామ రామ మందిరానికి అయితే వెళ్తున్నాము, బయలుదేరేసాం అనమాట. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎంత బాగుందో, ఉడత ఉంది పైన, ఆర్చ్ ఉంది కదా అక్కడ రాముల వారి దగ్గర ఉడత కూడా ఉంటది కదా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎంట్రీ టికెట్ కార్ కి హండ్రెడ్ రూపీస్. చాలా రీజనబుల్ గా ఉంది కానీ చూడాలి, let's go ఎలా ఉంటుందో. ఇవన్నీ సత్రాలు ఆ, బాగున్నాయి. మనం ఏంటంటే అక్కడ తీసుకునే కంటే ఇక్కడికి వచ్చి తీసుకుంటే బాగుండేది, బట్ ఓకే అక్కడ కూడా చాలా బాగుంది.
మా మేమైతే అదే మేము నైట్ వచ్చిన లాడ్జ్ అయితే చాలా క్లీన్ గా చాలా బాగుంది. ఓకే, అక్కడైనా పర్లేదు, ఇక్కడ కూడా చాలా ఉన్నాయి లాడ్జెస్ అయితే. కాకపోతే మేము ఫస్ట్ టైం వచ్చాం కదా, మాకు తెలియలేదు.
ఇక్కడ సత్రాలు కూడా ఉన్నాయి, అవైతే ఇంకా బాగుంటాయి.
అది కాకుండా అన్నయ్య మనం నైట్ లేట్ వచ్చాం కదా, లేట్ నైట్ వచ్చాం కదా.
వావ్, చూడండి చూడండి చాలా బాగుంది.
ఏయ్ అక్కడ తీయండి, గుడి తీయండి.
వావ్, టెంపుల్ దగ్గరకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. రాముల వారిని అయితే చూడాలి చూడాలనే ఆ ఎక్సైట్మెంట్ అయితే చాలానే ఉంది.
ఇక్కడ అందరూ పట్టు వస్త్రాలు బాగా బా- ధరించారు.
ఆ
మనం కూడా అలాగా తయారవుతాం కనుక. కానీ
నేను చెప్పాను కదా మీకు పంచలు తీసుకుని వెళ్దాం అని చెప్పి, పర్లేదు ఏ డ్రెస్ అయినా అన్నారు మీరు. మా వాళ్ళు పంచలు అనగానే నవ్వుతున్నారు అనమాట. బ్యాక్ ఉన్నారు కదా ఇద్దరు. అరే ఎవరికి చూస్తున్నారా పిల్లలు? టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
ఓకే, అందరు దిగండి.
ఓకే,
అత బ్యాగ్ ఉంచేయాలి కదా.
ఆ స్వామివారి బొట్టు అయితే పెట్టుకుంటున్నాము.
అటు వచ్చిన వాటిని ఎటువంటి హెచ్చరిక లేకుండా హుండీలో వేస్తారు. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాము.
బొట్టు పెట్టుకుంటే ఆ వైబ్స్ వేరే ఉంటుంది కదా, మంచిగా ఉంటుంది కాబట్టి బొట్టు అయితే మంచిగా పెట్టించేసుకుంటున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా దర్శనానికి వెళ్ళలేదు, వెళ్ళక ముందే బొట్టు అయితే పెట్టించుకుంటున్నాం అనమాట.
ఆలయ ప్రాంగణం వారికి సెల్ ఫోన్లు అనుమతించబడవు. అటు వచ్చిన సెల్ ఫోన్లను ఎటువంటి హెచ్చరిక లేకుండా హుండీలో వేస్తారు.
అరే ఇలా తీయవా?
కావున.
సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమోఘశరం.
ఫ్రెండ్స్, మాకైతే గుడిలో దర్శనం చాలా బాగా జరిగింది. కాకపోతే మొబైల్స్ అయితే ఎలవ్ లేదనమాట. మొబైల్స్ అన్నీ కిందనే పెట్టేయాలి. ఇంకా మేమైతే టెంపుల్ లోపలికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని ఇక parnasala దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాక మీకైతే parnasala గుడి దగ్గర ఎలా ఉంటుంది ఏమనేది మొత్తం చూపిస్తాను, ఓకేనా?
ఫ్రెండ్స్, ఈ parnasala అనేది భద్రాచలానికి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ ఎంట్రీ పాస్ కూడా ఉంటుందన్నమాట. హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. మాకైతే ఎంట్రీ పాస్ ఇప్పుడు మేము తీసుకుంటున్నాము.
టికెట్ చూపినాని
చిట్టుది.
హండ్రెడ్ రూపీసా? parnasalaకు హండ్రెడ్ రూపీస్ టికెట్.
భద్రాచలంలో కొలువైన సీతారామచంద్ర స్వామిని చూసేందుకు వచ్చిన భక్తులు తప్పనిసరిగా parnasala పుణ్యక్షేత్రాన్ని అయితే దర్శించుకోవాలి. రాముడి వనవాస సమయంలో జరిగిన కొన్ని ఘట్టాలు ఇక్కడ కూడా ఉండటం ఇందుకు కారణం. ఇక్కడ చారిత్రక అంశాలతో పాటు అక్కడి ప్రకృతి కూడా ఎంతో ఆకట్టుకుంటుంది మనల్ని. చాలా ఆహ్లాదకరంగా అయితే ఆ ప్లేస్ ఉంటుందన్నమాట. తప్పకుండా అయితే చూడండి. parnasala దగ్గరికి అయితే వెళ్తున్నప్పుడు రోడ్డుకి ఇరువైపులా ఫుల్గా కలర్ఫుల్ బొమ్మలతో అయితే షాప్స్ చాలానే ఉన్నాయి. ఇక పిల్లలతో వస్తే మన పని అయిపోయినట్టే, చూసినవన్నీ కొనివ్వమంటారు అనమాట. అక్కడ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మేమైతే ఆ సీతారాముల వారి టెంపుల్ దగ్గర నుంచి అయితే ఒక థర్టీ ఫైవ్ కేమ్స్ అయితే ఆ సీతమ్మ తల్లి parnasala అనేది అయితే ఉంటుందన్నమాట. ఆ అదే మనకు రామాయణంలో ఆ చరిత్రలో ఎన్ని ఎన్ని విషయాలైతే జరిగినవో అవన్నీ పర్ణశాలలో అయితే మనం ప్రత్యక్షంగా చూడొచ్చు అనమాట. ఆ ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్తున్నాము, మాతో పాటు మీరు రండి. అక్కడ ఉన్న విశేషాలన్నీ నేనైతే మీకు వివరింగ్ వివరంగా అయితే నేను చెప్తాను ఈ వీడియోలో, ఓకేనా? నాకు అంత డీటెయిల్ గా తెలీదు, నాకు తెలిసిన విషయాలు అయితే మీతో కొన్ని షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే parnasala దగ్గరికి వెళ్ళిపోదాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనము ఈ అమ్మవారి ఇదిగో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో parnasala దగ్గరికి అయితే వచ్చేసాము. ప్రస్తుతానికైతే ఆ, బయట ఉన్నాము, ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. లోపల ఏంటంటే ఎలా ఉంటుంది, నేను ఇదే ఫస్ట్ టైం అన్నమాట భద్రాచలం రావడం, ఇంకా ముందు ఎప్పుడు రాలేదు. కాబట్టి నాతో పాటు మీరు కూడా ఎగ్జైటింగ్ గా చూసేయండి ఈ వీడియోని, ఓకేనా? నాకు కొన్ని విషయాలు తెలుసు, మరి పూర్తిగా తెలియదు. అక్కడికి వెళ్ళాకైతే నేను తెలుసుకొని మీకు చెప్తాను, ఓకేనా?
ఇంకా పైకి.
పదండి. నాతో పాటు మీరు కూడా లోపలికి వచ్చేయండి ఫ్రెండ్స్, టెంపుల్ లోపలికి పదండి.
అల్లాడు పెట్టేసిన, కారు పక్కన పెట్టేసిన.
పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఫోన్లు తీసేసుకుంటున్నట్టున్నారు, లేదో తెలీదు. ఒకసారి మేము అక్కడ కౌంటర్ దగ్గర అడిగి చూస్తాము, ఎలా చేస్తే మీకు అన్ని చూపిస్తాము, లేదంటే లేదు, ఓకేనా?
పర్ణశాలకు ఓ ప్రత్యేకత ఉంది. రామాయణంలో ఒక ప్రముఖమైన ఘట్టం ఈ ప్రదేశంలో జరిగిందని ప్రాశస్తి. రాముడు సీత లక్ష్మణుడితో వనవాసానికి బయలుదేరి గోదావరి ఒడ్డున ఒక కుటీరం ఏర్పరచుకున్నారు. అదే ఈ parnasala. ఇక్కడ ప్రతి రాయికి ప్రతి గుట్టకు ఓ చరిత్ర ఉంది. మరొక విషయం ఏమిటంటే ఈ ప్రదేశం నుంచే రావణాసురుడు సీతమ్మని అపహరించాడట. దాదాపు వాళ్ళ వనవాసంలో చాలా సమయం ఇక్కడే గడిపారని ఈ ప్రదేశ చరిత్ర అయితే చెప్తుంది. కనుక తప్పకుండా ఈ ప్రదేశాన్ని అయితే వెల్ భద్రాచలం వెళ్ళినప్పుడు సన్ సందర్శించడం మర్చిపోకండి, ఓకేనా? parnasala లోపలికి ఎంటర్ అవ్వగానే మనకైతే ఇక్కడ రాముల వారి పాదాలు అయితే కనిపిస్తుంది. అలాగే సీతమ్మ తల్లి పక్కనుందనమాట. అలాగే లక్ష్మణుడు కూడా పక్కనే ఉన్నారు. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుందనమాట. నిజంగానే అక్కడ సీతారాములు అలా ఉన్నారా కూర్చొని అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇక మనకు రామాయణంలో ఉన్న ఆ ప్రతి గుర్తులైతే ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, సీతమ్మ తల్లి అయితే రావణాసురుడికి పళ్ళు ఫ్రూట్స్ అవన్నీ తీసుకెళ్ళి ఇస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ
ఆ మాయాజాలంతో అమ్మవారిని అయితే పడేసేసి రా రావణాసురుడు ఇంకా భూమితో పాటు అమ్మవారిని అయితే అదే స్పృహ కోల్పోతారు కదా సీతమ్మ తల్లి. ఇక భూమితో పాటు రావణాసురుడు అయితే సీతమ్మ తల్లిని అయితే ఇంకా గాల్లోకి తీసుకెళ్ళిపోతారు కదా. ఆ దృశ్యాన్ని అయితే ఇక్కడ కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారనమాట. ఎవరైనా భద్రాచలం వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి ఫ్రెండ్స్, పిల్లలకి ఇలాంటివి చూపించాలి మెయిన్గా. ఇక్కడ ఏంటంటే చాలామందికి ఫోన్స్ అలౌడ్ లేదనమాట. పర్మిషన్ తీసుకొని అయితే లోపలికి ఫోన్ తీసుకెళ్ళి ఇలా ఈ క్లిప్స్ అన్ని మనమైతే వీడియోస్ తీసుకోవచ్చు.
ఇక లక్ష్మణుడు శూర్పణఖకు ముక్కు కోసిన ప్రదేశం కూడా ఉంటుంది. అలాగే బంగ బంగారు జింక కూడా ఆ పక్కనే ఉంటుందన్నమాట. ఈ దృశ్యాలన్నీ చూడడానికి అయితే చాలా బాగుంది మాకైతే.
ఇక అన్నీ చూసుకొని లోపలికి వెళ్తే శివాలయం అయితే ఉంటుంది. ఇక్కడ శివాలయం దగ్గర అయితే ధ్వజస్తంభం అన్నమాట. మేమైతే శివాలయం దగ్గర కూడా దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఆ సరౌండింగ్ అయితే చాలా బాగుంది చూడడానికి. లోపల కూడా బొమ్మలు అమ్ముతున్నారు.
రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించుకుపోతున్నప్పుడు మనకైతే ఇక్కడ కనిపిస్తుంది కదా చెట్టు పైన ఈ పక్షే రావణాసురుడితో అయితే యుద్ధం చేసిందనమాట. ఆ పక్షి పేరైతే జటాయువు. చాలా అంటే చాలా పోరాడి సీతమ్మ తల్లిని కాపాడాలని ఎంతో ప్రయత్నించి విఫలమైంది. ఆ పక్షిని అయితే వీరపక్షి అని పిలుస్తారు.
దా ఇప్పుడు ప్రసాదం ఎవరికి? ఇప్పుడు ఎవరికి కావాలి ప్రసాదము? ఆయ్, మేము ఇక్కడ నుంచి వచ్చామంటాం.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఆ అనేక రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. వదిన బ్యాంగిల్స్ బాగున్నాయి, క్యూట్ బేబీ. షాప్స్ అయితే చాలా కలర్ఫుల్ గా ఉంది ఫ్రెండ్స్. టెడ్డీ బేర్స్ తో, ఫొటోస్ తో. ఇంకా చిన్నపిల్లలు ఎక్కువ, చిన్నపిల్లలకి బాగున్నాయి ఇవన్నీ. ఇంకా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అన్ని అన్నమాట. చూడండి ఇవి, ఇవన్నీ చెక్కతో చేసినయే. పప్పు గుత్తు కొడితే అయిపోతుంది.
ఏ బాగుంది ఇది, కొత్తగా ఉంది ఫ్రెండ్స్, ఇది బాగుంది. అవునా, బాగుంది వదినా, వద్దులే మనకు పెట్టియండి. పదండ్రా. బాగున్నాయి.
I'm so happy, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో భద్రాచలం రావాలి అనుకుంటున్నాను, కానీ ఎప్పుడు కూడా కుదరలేదు. ఫైనల్లీ ఇప్పుడైతే వచ్చేసాను. parnasala దగ్గర ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా చక్కగా అయితే చూసేసామన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక అలాగే బయటకు వచ్చిన తర్వాత విపరీతమైన ఎండ, ఆ ఎండకు భయపడి ఇంకా వెంటనే ఏదైనా కూల్గా తాగుదామని చెప్పి ఆ పక్కనే సోడాలు అయితే చేస్తున్నారనమాట. ఇంకా గోదారమ్మని చూసుకుంటూ సోడాలు అయితే తాగేసాము. మేమైతే parnasala దగ్గర మొత్తం చూసుకొని ఇక పర్ణశాలకి ఒక వన్ కేఎం దూరంలో అయితే సీతమ్మ తల్లి నార చీరలు ఆరబెట్టుకునే ప్లేస్ అయితే ఉంటుందన్నమాట.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సీతమ్మ తల్లి నారచీరలు ఆరబెట్టుకునే ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. ఆ ప్రదేశంలో సీతారాముల యొక్క గుర్తులు అనేవి చాలానే ఉంటాయి. వాటి గురించి అయితే అక్కడ ఒక వ్యక్తి మనకు అన్ని విషయాలు చాలా చక్కగా అయితే వివరిస్తూ ఉంటారనమాట. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము. లోపలికి కార్ అదే పక్కన కార్ పార్క్ చేసి మా ఫ్యామిలీ అంతా లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. మేము ఎన్ని విషయాలు తెలుసుకున్నాం అనేది మీరు కూడా మాతో పాటు ఈ వీడియోలో అయితే తెలుసుకోండి. చాలా చక్కగా అయితే వివరిస్తున్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ ప్రదేశానికి ఫోన్లు అయితే ఎలౌ చేయరు. మనం పర్మిషన్ తీసుకొని అయితే వీడియోలు అనేవి తీసుకోవాలి.
మిగతా వాళ్ళ బ్రిడ్జ్ దగ్గర ఉండండి అమ్మా. మీరందరూ కూడా ఒకసారి వినండి. అందరూ కూడా ఒకసారి అటువైపుకు తిరిగి సీతారాముల వారిని మనసులో తలుచుకొని రెండు చేతులు కట్టుకొని దండం పెట్టుకుని ఆ బ్రిడ్జ్ మీద ఉన్న భక్తులు కూడా అటువైపు తిరిగి నమస్కారం చేసుకోండి. జై శ్రీరామ్. సరే, చెప్పేటప్పుడు వినండి అమ్మా. మీరందరూ ఇక్కడ అమ్మవారి చీర గుర్తులు చూడడానికి వచ్చారా? మరి రాతిపైన అమ్మవారి చీర గుర్తులు చూడాలంటే చీర గుర్తులు ఒకటే ఉండవు. చీరలతో పాటు మీరు చూడాల్సింది తెలుసుకోవాల్సిన పవిత్రమైన గుర్తులు ఉన్నాయి. సీతమ్మవారి రాముల వారి అరణ్యవాస కాలం పద్నాలుగు సంవత్సరాలు. ఈ పద్నాలుగు సంవత్సరాల వనవాస కాలంలో ఉన్న అమ్మవారు స్వామివారు లాస్ట్ లో ఒక మూడు సంవత్సరాలు మాత్రం parnasala గోదావరి నది ఒడ్డు తీరాన కుటీరాన్ని నిర్మించుకొని నివాసం చేశారు. అక్కడ ఉన్న అమ్మ బ్రిడ్జ్ మీద. మరి అమ్మవారు ఆ కుటీరాన్ని వదిలిపెట్టి అంత పెద్ద గోదావరి నదిని వదిలిపెట్టి ఇక్కడికి ఎందుకు వచ్చేవారంటే, నెలలో ఆడవాళ్ళు ఒక ఐదు రోజులు దూరంగా ఉంటారు. ఆడవాళ్ళు ఇంట్లోకి వెళ్ళని సందర్భంలో ఉన్నప్పుడు అమ్మవారు ఆ పుణ్యనది గోదావరి నదిలో స్నానం చేస్తే గోదావరి నది అపవిత్రం అయిపోద్ది. మునులు ఋషులు స్నానాలు చేసుకుని జపాలు చేసుకునే ప్రదేశం అని స్వామివారు అమ్మవారిని వెంట పెట్టుకుని ఐదు రోజులు ఈ రాతి మీద తీసుకొచ్చేవారు. అలా ఈ రాతి మీదకి వచ్చిన సీతమ్మ తల్లికి ఆ రోజుల్లో ఇక్కడ స్నానం చేయడానికి నది నీళ్లు గాని బొట్టు పెట్టుకోవడానికి పసుపు కుంకాలు గాని లేవమ్మా.
అందుబాటులో ఉన్న లక్ష్మణ స్వామి వారిని సీతమ్మ వారు పిలిచి చెప్తుందట, నాయన లక్ష్మణ, నాకు ఇక్కడ స్నానం చేయడానికి నీళ్లు, బొట్టు పెట్టుకోవడానికి పసుపు కుంకాలు సమకూర్చు నాయన అని చెప్పడంతో లక్ష్మణ స్వామి వారికి తూర్పు ముఖాన కనిపించే తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉన్న డెబ్బై అడుగుల కొండకి బాణం సంధించారు. ఆ బాణం తగిలి ఆ గుచ్చుకున్న చోటు నుంచి పసుపు కుంకుమ రాళ్లతో ఉద్భవించిన జల మీ కళ్ళ ముందు కనపడే ఈ నది. అమ్మవారే మొదటిగా ఈ నదిలో స్నానం చేశారు కాబట్టి అమ్మవారి పేరుతో సీతావాగు అని పిలుస్తారు. లక్ష్మణ స్వామి వారు బాణం వేస్తే వచ్చినటువంటి తీర్థం కాబట్టి శేష తీర్థం అని కూడా పిలుస్తారు. ఈ రెండు పేర్లతో పిలుస్తారు, గుర్తు పెట్టుకోండి. మరి ఐదు రోజులు అమ్మవారు ఇక్కడ ఈ నదిలో స్నానం చేసుకుని ఉతికి ఆరేసుకున్న చీర గుర్తులు ఈ రాతికి మధ్యలో ఎక్కడా ఉండవు. ఈ రాతికి ఆ చివరు ఉంటాయమ్మా. ఆ చివరిలో ఐదు రంగులతో ఇరవై గజాల పొడవునా ఉంటే వాటిని నార చీరలు అంటారు. రాముల వారు సీతమ్మ వారు ఈ రాతి మీదకి వచ్చి కాలక్షేపంగా ఆడుకున్నారట. వాళ్ళు ఏమాట ఆడుకున్నారు ఈ రాతి మీద అంటే వాటిని వామన గుంటలు అంటారు. అవి ఏడేడు రెండు వరుసలతోటి పద్నాలుగు గుంటలు ఉండేది. కానీ ఒక మునీశ్వరుడు ఏం తెలియక ఈ రాతి మీదకి వచ్చి నిజంగా సీతారాములు వారు ఈ రాతి మీదకి వచ్చారా, అసలు వచ్చింది వాళ్ళేనా కాదని అనుమానంతో ఇక్కడున్న పవిత్రమైన గుర్తులన్నీ తొక్కేసి అక్కడికి వెళ్ళి పది గుంటలు పలగొట్టాడు. ఆ పలగొట్టిన పాపానికి ఆయన అక్కడే రక్తం కక్కుని మరణించడం అనేది జరిగింది. ఆయన వల్ల పది పోను, ఇంకా నాలుగు గుంటలు అలాగే ఉన్నాయి. వెళ్ళేటప్పుడు ఆ చీర గుర్తులు దర్శనం చేసుకున్నాక వాటిని కూడా దర్శనం చేసుకోండి. ఈ అడవిలో తిరిగే శూర్పణఖని లక్ష్మణ స్వామి వారి ముక్కు చెవులు కోసిన ప్రదేశం ఆ చెట్ల అవతల ఉంటుందమ్మా, రాళ్ల గుట్ట. ఈ పాక లోపల నుంచి వెళ్తే అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి సీతారాముల వారికి వచ్చిన కష్టాలు మాకు రాకూడదని ఎడమ చేతితో అక్కడ మూడు రాళ్ళు వేస్తారు. మీకు అమ్మవారు అంత పెద్ద గోదావరి నదిని వదిలేసి ఇక్కడికి వచ్చి ఈ నదిలో స్నానం చేసే సమయంలో సీతమ్మ తల్లికి కాపలాగా మీ వెనకాల అక్కడ పొడవైన రాయి కనిపిస్తున్న పూలమాలేసి ఆ రాయి పైన రాముల వారు కూర్చొని కాపలా కాసేవారు. అది స్వామివారు కూర్చున్న రాతి సింహాసనం కింద రాముల వారి పాదాలు ఉన్నాయి. అవి ఏడేడు లోకాలు ఏడే పాదాలమ్మ. వెళ్ళేటప్పుడు వాటిని దర్శనం చేసుకోండి. ఐదు రోజులు ఈ రాతి పైన ఈ నదిలో స్నానాలు ముగించుకొని అమ్మవారి రాతి పైన చీరలు ఆరేసుకొని ఆరవ రోజు పర్ణశాలకి వెళ్ళేటప్పుడు అమ్మవారికి లక్ష్మణ స్వామి వారు ఏ కొండకైతే బాణం వేసి ఆ పసుపు కుంకుమ రాళ్ళని తెచ్చారో ఆ రాళ్ళని అమ్మవారి రంగరించుకొని ఆ చెట్టు కింద కూర్చొని బొట్టు పెట్టుకొని పూజలు పునస్కారాలు చేసుకునేవారు సీతమ్మవారు. అమ్మవారికి నిదర్శనమే చెట్టు కింద అమ్మవారు ఉంటారు. అమ్మవారిని కూడా వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు దండం పెట్టుకోండి. అమ్మవారి వనవాసంలో బొట్టు పెట్టుకున్న పవిత్రమైన పసుపు కుంకుమ రాళ్ళు అలా ఉంటాయి. నడుముకు చుట్టుకొని భుజానికి వేసుకున్న పై పంచ ఇది ఆ చివర సింహాసనం దగ్గర నుంచి మొదలు పెడితే ఈ నీళ్ళల్లోంచి ఈ చివరి వరకు ఉంటది, నలభై గజాలు ఉంటది. ఆ రాముడి వారి కండవ ఈ రాతిపై ఎలాగైతే ఆరేశారో ఆ రాయి అక్కడ వరకు అలా మారిపోయింది. రాములు వారు సీతమ్మ వారి రాతిపైకి వచ్చిన తర్వాత పళ్ళు, పలారాలు, ఇప్పపూలు, కందమూలాలు పెట్టుకొని తిన్న రాతి పల్లెం. ఐదు రోజులు అంత పెద్ద గోదావరి నదిని వదిలేసి ఈ ప్రాంతానికి వచ్చి ఈ నదిలో స్నానం చేసి ఈ రాతి మీద ఉన్న సమయంలో అమ్మవారికి స్వామివారికి ఇక్కడ తినడానికి ఆ రోజుల్లో పల్లెలు పాటలు ఏం లేవు. ఈ రాయిని ఒక పల్లెంలో చేసుకొని ఈ అడవిలో దొరికే పళ్ళు, పలారాలు, ఇప్పపూలు, కందమూలాలు పెట్టుకొని తిన్నారట స్వామివారు అమ్మవారు. ఇది వాళ్ళు భోజనం చేసిన రాతి పల్లెము, రాతి కంచం అంటారు. మరి ఇంత పవిత్రమైన స్థలానికి వచ్చిన మీరు ఏం చేస్తారంటే ఒకరు వెనక ఒకరు ఒక లైన్ లో ఒక వరుసలో నిదానంగా ముందుకు వచ్చే బస్తాపై నించొని ఆ రామనామాన్ని, రాముల వారి పల్లెన్ని చక్కగా తాకండి, నమస్కారాలు చేసుకొని బొట్టు పెట్టుకోండి అమ్మా.
ఫ్రెండ్స్, మేమైతే భద్రాచలం మొత్తం మంచి మంచి ప్లేసెస్ అన్నీ చూసేసి ఇక రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. మేం వస్తున్న దారిలో అయితే మోతుగూడెం అనే ఊరు ఉంటుంది. ఆ ఊరు దగ్గర అయితే ఒక డ్యామ్ ఉంటుంది. ఆ డ్యామ్ కిందనైతే ఇలా వాటర్ ఫ్లో అయితే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ వ్యూ. మేమైతే చూడగానే మాకు చాలా నచ్చింది. చూస్తున్నారా, ఏరియా ఏరియా మొత్తం చాలా నీట్గా క్లీన్గా ఉందన్నమాట. ఇక అలాగే ప్రమాదం అయితే లేదు, అందుకనే మేము సైడ్కి అనమాట గట్టు దగ్గర ఆ పిల్లలతో మంచిగా మా హస్బెండ్ మా అన్నయ్య వాళ్ళందరూ అయితే చక్కగా ఇలాగ ఎంజాయ్ చేశారు. మేమైతే మంచిగా భద్రాచలం చూసుకొని ఇక్కడ మోతుగూడెం దగ్గర ఈ వాటర్ ఫాల్ దగ్గర ఆడుకొని ఇక ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట.
కాలు ఇలా కొట్టాలంటే ఇది ఇలా ఆ? రెండు కాలు కొట్టాలి ఏదో ఇలాగా.
మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఈ జర్నీని. మరి మీకు ఎలా అనిపించింది అనేది మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you for watching. Bye.